हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ నుంచి ఉన్నామండి మనం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత అనేది ఉదయాన్నే నాలుగైదు గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో ఎలాంటి గొర్రెలు వచ్చున్నాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అనేది తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఈరోజు తొమ్మిదిన్నర అవుతుంది టైము, ఎక్కువ అయింది అనుకుంటాను. కరెక్ట్గా తొమ్మిదిన్నర టైం వచ్చేటప్పటికి. నా లెక్క ప్రకారం జీవాలు ఏవి అమ్ముడు పోలేదు అన్నట్టుగా కనిపిస్తూ ఉంది. కొనుగోళ్ళు ఏం కనబడటం లేదు. పైన అక్కడ ఒక బండి ఆగుంది. సో ఈ బండికి ఇప్పుడే ఎత్తుతూ ఉన్నారు. ఇవి రెండు తప్ప ఎక్కడ కొనుగోలు అయిన దాఖలాలు అనేది ఏం కనిపించటం లేదు. సో చూద్దాం ఈరోజు మార్కెట్లో ఎలాంటి ధరలు ఉన్నాయి, ఏం చెప్తున్నారు ఏందనేది కనుక్కోవడానికి ట్రై చేద్దాం. సో ఇప్పుడు ధరలు పెరగాల, కొనుగోళ్ళు కూడా పెరగాల లెక్క ప్రకారం. కానీ ఇక్కడ ఏంటంటే ప్రస్తుతానికి ఏది కనబడటం లేదు. దానికి రీజన్ నాకు తెలిసి ఎలక్షన్ కోడ్ వల్లే అనేసి అనుకుంటున్నాను నేను. అంటే బయట నుంచి ఒక యాభై వేలు తీసుకుని రావాలన్నా కానీ భయపడుతున్నారు జనాలు. సో అలాంటి పరిస్థితిలో ఉంది. ఆల్రెడీ పట్టుకొని ఉన్నారనేసి ఒకటి రెండు సార్లు కూడా మనం చెప్పడం జరిగింది. సో అలాగే ఈ గొర్రెల వీడియోలు ఎక్కువగా విలేజెస్లో ఉండే ఫార్మర్స్ చూస్తారు కాబట్టి వాళ్ళందరికీ ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకు నాలుగు గంటలకు నాకు వచ్చిన ఒక ఫోన్ కాల్, ఒక పల్లెలో వెళ్ళేసి పొట్టేళ్ళు యాభై పొట్టేళ్ళేమో, ఆ ఫోటో కూడా నేను వీలైతే దీంట్లో పెట్టడానికి ట్రై చేస్తాను. ఫోటో ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఆ ఫోటోలో ఉండే పొట్టేళ్ళు పెద్ద పెద్ద పొట్టేళ్ళు, యాభై పొట్టేళ్ళు దొంగతనం చేసి ఈ గూడూరు సంతకు తీసుకుని వచ్చి అమ్మడానికి ట్రై చేశారు. సో ఇక్కడ పట్టుకున్నారు అనేసి తెలిసింది. వాళ్ళు నాలుగు గంటల నుంచి నాకు ఫోన్ చేశారు, వాళ్ళ ఫొటోస్ పంపించారు, ఫలానా వ్యక్తి నా దొంగతనం చేసుకుని వచ్చిందనేసి చెప్పారు. నేను దారిలోకి గూడూరు సంతకు రాకముందే పట్టుకున్నారంట వాళ్ళని. ఈయన కొన్నారా ఇవే? సో అది అలా పట్టుకోవడం అనేది జరిగిందండి. సో ఇలాంటి కేసు నేను ఒక ఐదు సంవత్సరాల క్రితం మా ఊరి పక్క పల్లెలోనే విన్నాను. అరవై పొట్టేళ్ళు డెబ్బై పొట్టేళ్ళు మొత్తం రాత్రి రాత్రే లారీ ఎక్కిచ్చేశారు దొంగతనంగా. సో ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. సో ఈ కట్ట ఏదో పెద్ద కట్ట అమ్ముడిపోయిందంట, ఎంత కొన్నారో ఏందో అడిగి తెలుసుకుందాం. సో కొన్న వాళ్ళ రైతు ఎదుగో కండువా కడుతున్నారు, ఆయన కొన్నారంట, అమ్మినోళ్ళు వీళ్ళు. ఒకసారి అడిగి తెలుసుకుందాం ఇది ఎంత కొన్నారు, ఎంత ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని గొర్రెలు ఉన్నాయి అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దామండి.
సో కొన్న వాళ్ళు అమ్మిన వాళ్ళు ఇద్దరు వీడియోలోకి రారంట. డెబ్బై గొర్రెలకి డెబ్బై ఐదు గొర్రెలకి అరవై పిల్లలు. పిల్లలు కూడా బాగానే ఉన్నాయి. సో అది కూడా పిల్లల లెక్కగా వస్తుంది. ఆ కింద కూర్చుని ఉండేది కూడా పిల్లల లెక్కగా కనిపిస్తుంది ఇంకా మనకు. సో పిల్లలు పెద్ద పిల్లలే ఉన్నాయి ఆల్మోస్ట్. ఇది చాలా వరకు పెద్ద పిల్లలు కనిపిస్తున్నాయి. ఇదిగో ఇక్కడ కూడా ఒక రెండు ఉన్నాయి, మూడు పెద్ద పిల్లలు బాగానే ఉన్నాయి. డెబ్బై ఐదు గొర్రెలకి అరవై పిల్లలు ఉన్నాయి. ఆ అరవై పిల్లల్లో దగ్గర దగ్గర నాకు ఒక పదిహేను నుంచి ఇరవై పిల్లలు మార్కెట్లో ఇప్పుడు పదిహేను వేలకి అట్టా అమ్ముడుపోయే పిల్లలు కనిపిస్తున్నాయి. అంటే కొదాలు పొట్టేలు రెండు కలిపి ఉంటాయి కాబట్టి ఇరవై ఏడు వేల మీద ఇది కొన్నారంటండి. ట్వంటీ సెవెన్ థౌజండ్ మీద అరవై ఐదు గొర్రెలకి డెబ్బై ఐదు గొర్రెలకి ఇరవై అరవై పిల్లలు, పదిహేను పిల్లలు తక్కువ ఉన్నాయన్నమాట. సో ఈ గొర్రెల కట్ట చాలా బాగుంది. గొర్రెలు కొదంపాటివి ఉన్నాయి, సూడి గొర్రెలు కనిపిస్తూ ఉన్నాయి. గొర్రెలు అయితే బాగున్నాయి. ఇవి ఇవి ఎంత బేరం చెప్పినారో ఎవరో అడిగి తెలుసుకుందాం ఇది. సో గొర్రెలు చూడడానికైతే పిల్లలు కూడా బాగున్నాయి. పిల్ల చూడండి ఎట్టుందో. సో ఇలాంటి పిల్లలు పెంచాలా, డెబ్బై కేజీలు ఎనభై కేజీలు రావాలంటే. ఈ పిల్ల చూడండి, ఆ సైజు, ఆ కొమ్ము, ఆ ఎత్తు. అలా విడిగా ఇవ్వాలంటే ఇవ్వరు. విడిగా అడిగితే దీని ఒక్కదాన్నే పదివేలు అంటారు ఇంకా. సో బాగానే ఉంది కట్ట. ఎవరిదో ఇది అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఆయన అక్కడ పట్టుకొని ఉన్నాడు కర్ర, అడుగుదాం. సో గొర్రె గొర్రెకి పిల్ల ఉందంటండి. పిల్లలు బాగున్నాయి. ఏయ్
చల్లటి ఐసులండి, తింటూ ఉంటే తినాలనిపించే ఐసులండి, సేమియా ఐస్ అండి, సేమియా ఐస్ ఉంది, ద్రాక్ష ఉంది, ఆరెంజ్ ఉంది.
పిల్లలు చూడండి ఎంత నున్నంగా, జాళ్ళు బాగా నలుపుగా, పిల్లలు కూడా బాగున్నాయి దీంట్లో. గొర్రెలు కూడా కొదంపాటివి, రెండు పళ్ళ నాలుగు పళ్ళ మీద ఉండేటి గొర్రెలు కనిపిస్తున్నాయి. సూడి గొర్రెలు ఉన్నాయి. సో ముప్పై ఐదు వేలు బేరం చెప్పినారండి. థర్టీ ఫైవ్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. గొర్రె గొర్రె పిల్ల. ఇదిగో ఈ పిల్ల కూడా చూడండి ఎట్టుందో. ఇవన్నీ కాళ్ళ కిందకు వస్తాయన్నమాట. సో చాలా బాగుంది ఇది కూడా వచ్చేసి. అవతల మధ్యలో ఉండే పొట్టేళ్ళు కూడా అదిగో అక్కడ నిలబడుకుని ఉంది పొట్టేళ్ళు. సో అలాంటివి మనకు వంద కేజీలు. ఇదిగో ఇక్కడ కూడా ఒకటి కూర్చొని ఉంది. మాషాల్లా ఎక్సలెంట్గా ఉన్నాయండి పిల్లలు దీంట్లో వచ్చేటప్పటికి. గొర్రెల సంగతి పక్కన పెట్టేస్తే దీంట్లో పిల్లలు మాత్రము ఆ బరువుకి ఆ పిల్లకి సంబంధం లేదనమాట. ఇదిగో ఇది చూస్తే ఇప్పుడు లేపుదాం ఒకసారి, ఎంత ఉందో తెలుస్తుంది మీకు. ఉట్రా ఉట్రా ఇది చూడండి. దీని ఏజ్ వచ్చేటప్పటికి నా అంచనా ప్రకారం ఒక రెండు నెలలు అట్టు ఉంటుంది. ఇది రెండు నెలలే ఉంటుంది. లైవ్ వెయిట్ చూస్తే ఒక పద్దెనిమిది కేజీలు పదిహేడు కేజీలు ఉంటుంది పిల్ల. రెండు నెలల వయసు ఉంటుంది ఇది. సో ఈ పిల్ల కూడా చూడండి సన్నంగా ఎలా ఉందో. సో టూ మంత్స్ కంటే ఎక్కువ వయసు ఉండదండి దీనికి వచ్చేటప్పటికి. రెండు నెలలకు పద్దెనిమిది కేజీలు అంటే, నేను మొన్న కాటా చూశాను పిల్ల పుట్టిన తర్వాత. అన్నా ఒక్క నిమిషం అట్టే ఉండండి. ఇప్పుడు వచ్చేసారు. ఓకే వచ్చేసిందన్న.
ఆరెంజ్ ఉంది,
సో మొన్ననే నేను కాటా వేసాను, అలాంటి చిన్న చిన్న వీడియోస్ అన్నీ తీసి పెట్టుకొని ఉన్నాను. పిల్ల పుట్టగానే మూడు కేజీల దాకా బరువు ఉంటుంది. అవన్నీ మర్చిపోయాను నేను. పిల్ల పుట్టగానే మూడు కేజీలు ఏమో బరువు ఉంది పుట్టగానే. తర్వాత నెలకి పిల్ల ఎంత కేజీలు ఉంది, రెండు నెలలకి ఎంత ఉంది, అలాగ మొత్తం లైవ్ వెయిట్ వేసి పెట్టున్నాను నేను. ఈ కట్టకాడు చూడొచ్చు మీరు, పిల్లల్ని చూసి కట్టను ఆగిపోవచ్చు, అలా ఉన్నాయి పిల్లలు వచ్చేటప్పటికి. సో నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఈ వంద కేజీలు, డెబ్బై కేజీలు, ఎనభై కేజీలు ఎవరైతే పెంచుతున్నారో వాళ్లకు ఈ పిల్లలు చాలా ఈజీగా చాలా బాగా ఉంటాయి. ఇవి దొరకడం చాలా కష్టం సంతలో. దీంట్లో ఎన్ని కొదాలు ఉన్నాయి, ఎన్ని పొట్టలు ఉన్నాయి అనేది అది వేరే విషయం. మనం అక్కడ లేపిన పిల్ల అయితే మనకు పొట్టెల పిల్ల, అది అటు పక్క స్టార్టింగ్లో చూసింది కూడా పొట్టెల పిల్ల. చిరంజీవి. సో అన్నగారు కొని ఉన్నానట గొర్రె గొర్రె పిల్ల పట్టుడు కింద అన్న. సో ఎన్ని గొర్రెల నుంచి ఎన్ని గొర్రెల నుంచి లాగారన్నా? ఎన్ని గొర్రెల నుంచి లాగారంటున్నా? యాభై గొర్రెల నుంచి ఇరవై రెండు గొర్రెలు, ఇరవై రెండు పిల్లలు పట్టుకున్నారు. ఎంత పడింది ఆయన? ముప్పై రెండు వేలు. తీస్తానన్నా. సో ముప్పై రెండు వేల మీద జత అనేది కొనడం జరిగింది. గొర్రెలను కూడా ఒకసారి చూపిస్తాను, పిల్లల్ని కూడా చూపిస్తానండి ఒకసారి. సో పిల్లలు కూడా మనకు పెద్ద పిల్లలే కనిపిస్తున్నాయి. అంటే నెల రెండు నెలలు మందలో ఉండే పిల్లల వేరేగా ఉంటాయి, మీరు పెంచిన పొట్టెల పిల్లలు వేరే రకంగా ఉంటాయి. దాని వయసు ఒకటిన్నర నెల రెండు నెలల కంటే ఎక్కువ ఉండదు. పిల్ల చూడండి అది ఎంత షైనింగ్గా ఎలా ఉందో. సో గొర్రెలు కూడా పెద్ద సైజులోనే ఉన్నాయి. ముప్పై రెండు వేలకు కొన్నారంట. సో ఇటు పక్క చూడండి, సంత ఈరోజు జరగలేదనేసి చెప్పుకోవాలా, చాలా గొర్రెలు ఆగిపోయినాయి. ఇటు చూడండి కట్టలు ఎన్ని ఉన్నాయో. సో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, అటు పక్క ఆరు ఏడు కట్టలు ఉన్నాయి. బండిలో ఒకటి వేస్తున్నారు, అది చూసుకొని వద్దాం. సో ఈ కట్టను అడిగేసి వెళ్దాం మనం ఒకసారి. సో గొర్రెలు పిల్లలు ఉన్నాయి దీంట్లో కూడా, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి దాన్ని ఒకసారి అడిగి వెళ్దాం మనం. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి తమ్ముడు?
నా యాభై నాలుగు గొర్రెలు, ఇరవై ముప్పై నలభై నలభై ఆరు పిల్లలు.
యాభై నాలుగు గొర్రెలకి నలభై ఆరు పిల్లలు అనేట్టు ఉన్నాయి. సో పిల్లలు పెద్ద సైజులోనే ఉన్నాయి. బేరం అయినా తెలిసిన ఏం చెప్పినారు అనేది, ఎవరైనా అడిగిన వాళ్ళకి ఏం చెప్తున్నారు అనేది.
చెప్పలేదు. అయ్యా ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నా.
సో పిల్లలు చూసుకుని వద్దామండి ఒకసారి. సో ఆ ధర విన్నారు కదా, వినిపించిందో లేదో. సో అది కూడా కొదం లెక్కకే వస్తుంది, ఇది కనిపించేది పిల్లల లెక్కకే వస్తుంది అది. సో పిల్లలన్నీ పెద్ద సైజులోనే ఉన్నాయి. యాభై నాలుగు గొర్రెలకి నలభై ఆరు పిల్లలు ఉన్నాయి. ముప్పై తొమ్మిది వేలుగా బేరం చెప్తున్నారంట, థర్టీ నైన్ థౌజండ్. ఇదిగో ఎక్కడున్నాయి పిల్లలన్నీ. సో పెద్ద కట్టే ఉంది ఇది కూడా. ముప్పై ఐదున్నర అన్నట్టండి బేరం వచ్చేటప్పటికి. ఇదిగో బేరం చెప్తా ఉన్నారు, ముప్పై ఐదున్నర వెయ్యి చెప్పారు, ముప్పై ఐదు వేలు ఇవ్వమనేసి అడుగుతున్నారు. థర్టీ ఫైవ్ థౌజండ్ మీద బేరం ఆగి ఉంది, ఇది చెప్తా ఉన్నారు, అడుగుతున్నారు అంతే అన్నమాట. సో వెనకాల మనకు ఇంకొక కట్ట ఉంది, దీన్ని కూడా తెలుసుకుందాం.
సో దీంట్లో ఎన్ని గొర్రెలు పిల్లలు ఉన్నాయనేది ఒకసారి అడుగుదాం బ్రదర్ని. మాట్లాడదాం, ఆగుదాం, ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నావు? సో ఫస్ట్ గొర్రెలు చూసుకుని వద్దాం. ఒకే ఒక పిల్ల ఉంది దీంట్లో. సో చూద్దాం ఒకసారి కట్ట మొత్తం తిరిగి చూసారు కదా, మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి బేరం అడుగుదాం. ఇక్కడ ఒకటి పిల్ల ఉంది, కొద్దిగా ఇదిగా ఉన్నాయి గొర్రెలు. వస్తున్నా అన్న, మీ దగ్గర కూడా వస్తాను. ఎన్ని గొర్రెలు ఉన్నాయన్నా?
ఏమన్నా డెబ్బై పిల్లలు ఉన్నాయి, పిల్లలు నలభై ఉన్నాయి.
పిల్లలన్నా డెబ్బై గొర్రెలకి నలభై పిల్లల దాకా వస్తాయి.
డెబ్బైకి నలభై పిల్లలు ఉన్నాయి.
ఎలా చెప్పినా అన్న కట్ట బేరం?
ఇరవై తొమ్మిది చెప్పాను.
ఇరవై తొమ్మిది దాకా చెప్పినారు. ఏమైనా అడుగుతున్నారా ఈరోజు?
ఏం పెద్ద తక్కువ లేదు, మార్కెట్ లేదు.
ఈరోజు మార్కెటే లేదు. సో
మార్కెట్ లేక ఎండకి రొప్పుతా ఉన్నాయి.
ఈరోజు బెటర్, కొద్దిగా ఎండ తక్కువ ఉంది. నిన్న మొన్న ఎలా ఉండింది ఎండ?
నిన్న మొన్న కూడా ఇవాళ కూడా ఇంకా పెరగద్ది ఎండకి.
వా. సో ఇరవై తొమ్మిది వేల మీద బేరం చెప్పున్నారండి.
కస్టమర్లు ఎవరు రావటం లేదు,
బేరాలు అయితే ఏం జరగటం లేదు ప్రస్తుతానికి, అట్టే ఆగిపోయి ఉన్నాయి.
కస్టమర్లు రావటం లేదు. మేము ఆ ఎలక్షన్ కోడ్ వల్ల ఈ ఆటోలు కూడా ఆటో వాళ్ళు కూడా ఏం బాడుగులు లేక అన్నీ ఇక్కడ నిలబడిపోయినాయి, ఖాళీగా ఉన్నాయి.
ఎలక్షన్ కోడ్, ఎలక్షన్ వల్ల దెబ్బకి ఖాళీగా ఉన్నారు.
నువ్వు నువ్వురాయా
సో చూద్దాం వెనకాల ఈ అన్న అన్నని గురించి మాట్లాడదాం.
ఆయన కూడా ఆయన కూడా ఎత్తలిస్తే ఆయన పెద్ద ఆయన.
ఈ బ్యాచ్ కూడా ఉంది ఒకటి. దీంట్లో పిల్లలు ఏం లేవునా?
పిల్లలు నలభై గొర్రెలు.
నలభై గొర్రెలు. ఏం బేరం చెప్పినారు నాది?
వాళ్ళు ఇరవై ఏడు వేలు చెప్తారు.
ఇరవై ఏడు వేల మీద. మీది బండి? బండి బండిలో తీసుకుని వచ్చినారండి. వాళ్ళు కూడా నిలబడుకుని ఉన్నారు ఆయన అమ్మడానికి. ఇరవై ఏడు చెప్పినారా? సో వట్టి సూడి గొర్రెలు, వట్టి గొర్రెలు అనుకోవచ్చు. ఇరవై ఏడు వేల మీద బేరం అనేది చెప్పి ఆపున్నారు ఇది. సో అన్న, సో వెంకటేశ్వర్లు అన్నది గొర్రెలు కూడా ఉన్నాయి, ఒకసారి అడిగి చూద్దాం. అది కూడా కాలేదన్నా? నమస్తే అన్న. కాలా? చూద్దాం. సో గొర్రెలు చూడొచ్చు ఇవి మీరు. రంగులు కొద్దిగా డిఫరెంట్గా కనిపిస్తూ ఉంటాయి, పిల్లలు తక్కువగా ఉన్నట్టున్నాయి. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎంత ధర చెప్తున్నారు అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం మనం ఒకసారి. అంటే ఇది కట్ట కొద్దిగా విడిగా ఉంది, దగ్గరికి వెళ్తే పారిపోతా అనేసి దూరం నుంచి చూపిస్తున్నాను. సో ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయని అడిగి తెలుసుకుందాం. ఎన్ని గొర్రెలు ఉన్నాయి నావి
అయ్యా ముప్పై ఎనిమిది,
పిల్లలన్నా?
పిల్లలు ఎనిమిదే ఉంటాయి.
అచ్చా అచ్చా. ఎలా చెప్పినా అన్న బేరం ఇది?
ఇది ఇరవై ఎనిమిది వేలు. ఏమన్నా ఎంత బేరం చెప్పింది?
ఏ కట్ట మీద కట్ట మీద ఇరవై ఆరున్నర.
ఇది
సర్లే, దూరం నుంచి ఉంది, లాగిందో లేదో. ఓకే ఓకే అయితే. సో ఇది అమ్ముడు పోయింది అంటున్నారు, ఒకసారి చూద్దాం ఎంతకు పోయినాయి అనేది. పిల్లలు ఎన్ని ఉన్నాయి అన్నా తమ్ముడు? గొర్రెలు అయితే సైజులోనే ఉన్నాయి. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఏందనేది పళ్ళు చూస్తే తెలుస్తుంది. గొర్రె సైజులు బాగున్నాయి. ఎండకి రప్పుతున్నాయి, ఎండకి ఎండకి రప్పుతున్నాయి గొర్రెలు అయితే. ఎంతకి ఇచ్చినారు అడిగి తెలుసుకుందాం. ఇచ్చేసారు ఇవి? మీరు కొన్నారా? ఎంత కొన్నారు? ఇరవై ఆరు. పిల్లలు ఏం లేవు. ఏ ఊరన్నా? పొదలకూరనే, లోకలే అయితే.
అయ్యగారిపాలెమా? Okay okay. So brother వాళ్ళు కొని ఉన్నారంట. సో ఇక్కడే దగ్గరేనండి, పొదలకూరు నుంచి మనకు దగ్గరే అవుతుంది. సో గొర్రెలు చెక్ చేశారా? ఎన్ని పళ్ళ మీద ఉన్నాయా? నాలుగు పళ్ళ మీద, ఆరు పళ్ళు ఎన్ని ఉన్నాయా?
నాలుగు
నాలుగు పళ్ళ మీద ఉన్నాయి. సో గొర్రెలు అయితే సైజులు ఉన్నాయండి, బాగున్నాయి గొర్రెలు వచ్చేటప్పటికి. ఇరవై ఆరు వేల మీద కొన్నారంట, పిల్లలు లేవు. అంటే ఇది ఒకటే కనిపిస్తూ ఉంది. ట్వంటీ సిక్స్ థౌజండ్ మీద కొన్నారంట, పిల్లలు ఏం లేవు, ఆ ఒక్క పిల్లే కనిపిస్తుంది దీంట్లో. Okay brother. So అక్కడ పక్కన బండికి ఎత్తుతున్నారు, అది వెళ్ళి చూద్దాం ఒకసారి. బండికి ఎత్తేస్తున్నారు, అదిగో ఎత్తేసి లెక్క కడుతున్నారు. ఎన్ని గొర్రెలు కొన్నారు ఏందనేది అడిగి తెలుసుకుందాం. ఆ ఫోన్ హీట్ ఎక్కిపోయిందండి, వేరే ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, ఈ ఫోన్లో హీట్ ఎక్కిపోయింది, అందుకనే వీడియో ఆపేద్దాం. సో కొద్దిగా లేట్గా అయిపోయింది అనమాట, అందుకనే ఫోన్ కాలిపోతుంది అట్లా చేత్తో పట్టుకుంటే. సో ఎన్ని చూడొచ్చు మీరు, ఇది చూపించేసి ఆపేస్తాను. అదిగో చూడండి అక్కడ ఒక కట్ట ఉంది. సో ఇటు పక్క పొట్టేళ్ళు వెళ్తుంది, అదిగో ఆ మధ్యలో కట్ట ఉంది. ఈ కట్టకు అడగలేదు మనం ఇంకా. అవతల పక్క గోడ అంచున మొత్తం ఉన్నాయి గొర్రెలు, చాలా వరకు ఆగిపోయినాయి. ఇది అమ్ముడుపోయినట్టుంది, దీన్ని కూడా అడిగి తెలుసుకునేసి వీడియో ఎండ్ చేసేద్దాం మనం. వీళ్ళు డబ్బులు లెక్క పెట్టుకుంటున్నారు, సో అప్పుడు కదిలిస్తే మంచిది కాదు. ఇది చూద్దాం ఒకసారి, అడుగుదాం మనం. ఎత్తేస్తున్నారా? ఎత్తేస్తున్నారా? అమ్మక ఎత్తుతున్నారా? ఆహా, ఏనా అమ్మటం లేదు అనేసి చెప్తున్నారు. ఫోన్ కూడా చాలా హీట్ ఎక్కిపోయిందండి. సో అందుకనే వీడియో ఈరోజు ఎండ్ చేసేద్దాం మనం. చాలా ఉన్నాయండి గొర్రెలు ఆగి చాలా ఉన్నాయి, కానీ వీడియో తీసుకోవడానికి ఇది లేదు, ఫోన్ హీట్ ఎక్కిపోయింది. నెక్స్ట్ వీక్ ట్రై చేద్దాం మళ్ళీ.